హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లోకి వెల్లుల్లిపాయ గుడ్డు కారం అన్నమాట. నోటికి చాలా కమ్మగా ఉంటుంది తింటుంటే, వేడి వేడి అన్నంలో చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా గుడ్లను ఉడకబెట్టుకొని ఉంచుకోవాలండి. ఆ ఆయిల్ని కళాయిలోని కర్రీకి సరిపడగా తీసుకొని 4 స్పూన్ల వరకు తీసుకున్నాను. గుడ్లని కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫ్రై అయిపోయిన తర్వాత గుడ్లన్నీ పక్కకు తీసేసి ఈలోపే మనం 2 నుంచి 3 ఉల్లిపాయలను కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కళాయిలోనే ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలండి. నేనైతే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు, మీకు నచ్చితే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను కరివేపాకు రెమ్మలు 2 వేసుకున్నానండి. నేను ఇప్పుడు కరివేపాకు వేసుకుంటాను ప్రతి దాంట్లోని, నాకు బాగా అలవాటు. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడే ఉప్పు వేసేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయి అన్నప్పుడు మనం 2 టమాటాలను కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ కన్నా ఇలా కట్ చేసుకొని వేసుకుంటేనే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వెల్లుల్లిపాయలు ఇప్పుడు కారం రెడీ చేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, తొక్కలు తీసేసి దాన్ని ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాం కదా, దాంట్లో దంచుకోవాలి. తర్వాత జీలకర్ర పౌడరు కొంచెం, హాఫ్ సారీ అండి పడిపోయింది, హాఫ్ స్పూను ధనియాల పౌడరు, 1 స్పూన్ కారం వేసుకొని బాగా దంచుకోవాలండి, అన్నీ కలిసిపోయేటట్టు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. గుడ్లను టమాటా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత గుడ్లను కూడా వేసేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయ కారాన్ని కూడా వేసేసుకొని ఒక 3 నిమిషాలు అంతా బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చూసి వెళ్ళిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుందండి. చూడండి, వెల్లుల్లిపాయ గుడ్డు కారం రెడీ. ఇలా వేడి వేడి అన్నం పెట్టుకొని వెంటనే తినేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు రసం వేసుకోరు, మొత్తం ఆ వెల్లుల్లిపాయ కారం అంతా కలిపేసుకొని తినేయాలి అనిపిస్తుందండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.